గారు, ఇప్పుడు మీరు చెప్పండి, మహారాష్ట్రలో బీజేపీ విజయాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
బీజేపీ విజయము ఒక ఎంపీ ఎలక్షన్ల సమయానికి వచ్చేసరికి బీజేపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతని కాంగ్రెస్ పార్టీ తన చేజేతుల బీజేపీ పార్టీకి ఉపయోగపడింది.
ఉమ్,
మేము గతంలో ఎన్నో డిబేట్లు చెప్పినాం.
ఉమ్,
మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే బీజేపీగా వ్యతిరేకంగా ఉన్నటువంటి వాతావరణాన్ని ఒకే ఒక నాయకుడు ఆ రాష్ట్రాన్ని మలుపు తిప్పిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ నాయకుడే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
ఉమ్,
ఆ రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేయడం వల్ల, రేవంత్ రెడ్డి వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల, రేవంత్ రెడ్డి గారు అంటే ఒక రాష్ట్రంలో ఒక ఐదు గ్యారంటీలు హామీలు ఇస్తా అన్నప్పుడు ఇంతకు ముందు ఇచ్చిన రాష్ట్రాల్లో ఏవి అమలు అవుతున్నాయి, ఏమి అమలు కావట్లేవు అనే విషయాన్ని వాళ్ళు పరిశీలిస్తారు.
ఉమ్, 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 ఎస్.
అనుకున్నారు కదా, రాష్ట్రాన్ని రాష్ట్రానికి సంబంధం, ఈ తెలంగాణ మేమేం చేస్తే వాళ్ళకేం తెలుస్తుంది, మేమేం చెప్తే పోతే అది వింటారు గుడ్డిగా అని చెప్పి ఈ నాయకులు అనుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ అక్కడ జరగలే.
ఓకే.
మహారాష్ట్ర ప్రజలు కూడా ఈ రోజు గ్లోబలైజేషన్ లో ఉన్నటువంటి సోషల్ మీడియా ఇంత ఫాస్ట్ రంగ సమయంలో ఈజీగా రీచ్ అవుతుంది అమూల్య గారు.
ఉమ్, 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 ఓకే.
ఎందుకంటే తెలంగాణలో వాళ్ళు వచ్చి అక్కడ నాందేడ్లో ఉన్నటువంటి ప్రచారంలో ఏం చెప్పారు, మేము చాలా గొప్పగా రుణమాఫీ చేసినాం అన్నారు.
ఉమ్, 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 ఎస్.
రుణమాఫీ గూగుల్లో సెర్చ్ కొడితే ఎంత అయిందని చెప్పి వీరి మాట చెప్తారు కదా, మళ్ళీ ఎవరు చెప్పిన మాట కాదు కదా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు నలభై వేల కోట్ల కానీ మేము పద్దెనిమిది వేల కోట్లు చేసి చెప్పి వారి మాటలో ఉంటాయి, రికార్డులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది చేయలేదని, ఉచిత బస్సు మినహాయింపి ఇంకా ఏం చేయలేదని.
ఉమ్, ఉమ్,
కాబట్టి నిన్న మాకు మాకు మొదట్లో డౌట్ వచ్చింది. ఎందుకు అంటే ఏ ఏ అయితే ఖడ్గే గారి డౌట్ వచ్చింది, ఇంత మరి ఐదు గ్యారెంటీ మనం పెడతా ఉన్నాం, ఒకటి రెండు కాడ సక్సెస్ అయినాము, ఇక్కడ మన ఫెయిల్ అయ్యే అవకాశం కనబడతా ఉంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చేసిన కర్ణాటకలో చక్కగా చేయలేకపోయినాం, తెలంగాణ చక్కగా చేయలేకపోయినాం, మరి ఇక్కడ చేస్తే ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తారని చెప్పి అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ మరి ఎవరి ఒత్తిడి వలనో ఏమైందో ఏం చేస్తాము, లేకపోతే పక్కన రాష్ట్రం ఉన్నటువంటి వాటిల్లో డబ్బు సంచులతో తీసుకొచ్చి మూటల పంచుతాము, ప్రజలంతా ఊరుకుంటారు, ప్రజలు మేము ఏం చెప్తాం నమ్ముతారు అనుకున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ నేను పూర్తిగా నమ్మేది ఏంటంటే మీరు గతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఏం చేసిర్రు, ఇక్కడ ఏం చేస్తారు అనేది పరిశీలిస్తారు ప్రజలు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇప్పటికైనా దాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే తెలంగాణలో అంటే తెలంగాణలో ఈ ఎఫెక్ట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పాలన ప్రభావం, దీని ఇది మహారాష్ట్ర ప్రజలపై కూడా ఈ ప్రభావం పడింది, అందుకే కాంగ్రెస్ ఓటమికి కారణమైందంటారా?
లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ అదే జరిగిందండి.
ఉమ్, ఓకే.
చాలా డిబేట్ చెప్పినాం, విశ్లేషణలు చెప్పినాము, లేదా ఎగ్జిట్ పోల్స్ చెప్పినాము, ఇదే మాట చెప్పినాం మేము.
ఉమ్, ఉమ్,
చాలా ప్రమాదకరమైనటువంటి రిజల్ట్ రాబోతున్నాయి కాంగ్రెస్ పార్టీకి.
ఉమ్,
కానీ అది బీజేపీ గొప్పతనం కానే కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోక తన చేతగానితనంతో.
ఉమ్, ఉమ్,
నేను ఎందుకు అంటానంటే రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఏమంటారు, ఆదాని దొంగ ఆదాని ఫోర్ ట్వంటీ అంటారు.
ఉమ్, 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 అవును.
ఎస్.
అదానికి వచ్చి రెడ్ కార్పెట్ వేసి పన్నెండు వేల కోట్ల రూపాయల బిజినెస్ ఒప్పందాలు చేసుకుంటారు. ఎట్లా నమ్ముతారు చెప్పండి పార్టీని? జాతీయ పార్టీ అని గొప్పలు చెప్పుకుంటారుగా మీరు. మరి మీకే ద్వంద్వ వైఖరి ఉంటే మరి ప్రజలు ఏ రకంగా ఉంటారు? ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని నమ్ముతారు? ఆయనేమో పార్లమెంట్ లో ఎవరైతే పార్టీలు ఫిరాయింపు చేస్తారో మరుక్షణమే రద్దు అయిపోవాలి, వాళ్ళ వాళ్ళ సభ్యత్వం రద్దు చేయాలని చెప్పి వాళ్ళు దాని చట్టం తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఫైట్ చేస్తారు. ఎవరు? రాహుల్ గాంధీ గారు. మరి రేవంత్ రెడ్డి గారేమో అన్ని పార్టీల నాయకులు తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాటిలో కోర్టులను మోసం చేయడం, ఫార్మాసిటీ రద్దు అయిందని చెప్పి ప్రజలకు చెప్పడము, కోర్టులకేమో ఫార్మాసిటీ రద్దు కావాలని చెప్పి చెప్పడము, ఆ తర్వాత భూములు లాక్కోవడానికి భూముల మీద ఇష్టం ఉన్నట్టుగా గిరిజనుల మీదకి వెళ్ళడము, ముక్తి పరివాహక ప్రాంతాల మీద ఇష్టం ఉన్నట్టు వెళ్ళడము, ఇవన్నీ చాలా పెద్ద చర్చనీయాంశమైనవి.
Okay.
ఈ Election ముమ్మాటికి తెలంగాణ అనేది చాలా ఎఫెక్ట్ కనిపించింది.
Okay. ఓకే.
అంటే తెలంగాణలో మీ వైఫల్యాలు మహారాష్ట్ర ప్రజలు గమనించినారు. ఆల్రెడీ తెలంగాణ ప్రజలకు అర్థమైంది. కానీ ఎలక్షన్స్ లేవు కాబట్టి ఇప్పుడు వెయిట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ జరిగిన దానికి ఇప్పటికీ ఇంత తేడా వచ్చినట్లయితే మహారాష్ట్రలో పూర్తి స్థాయిలో పోయింది. అప్పుడు దాదాపు కనుమరుగే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి బీజేపీ. ఆ సమయం నుంచి మళ్ళా ఇంత రికార్డ్ స్థాయిలో సీటు గెలి గెలిచింది అంటే ఒకే ఒక్కరు, అది రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి వల్లనే ఈరోజు మహారాష్ట్ర ఓటమి చెందిందని చెప్పి పూర్తిగా నమ్ముతా ఉన్నాను.